నమస్తే KADAPA VARTHA. Kadapa జిల్లా కలెక్టరేట్లోని మైనింగ్ కార్యాలయంలో రెండు వర్గాల మధ్య తీవ్ర ఘర్షణ తలెత్తింది. జిల్లాలోని ఓ ఇసుక క్వారీకి టెండర్లు పిలవడంతో పులివెందులకు చెందిన ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడి అనుచరులు టెండర్లు వేయకుండా అడ్డుకోవడం జరిగింది. ఈ విషయమై ఇరు వర్గాల మధ్య తీవ్ర ఘర్షణకు కారణమైంది. ఆఫీసు బయటే టెండర్లు వేయకుండా అడ్డుకోవడంతో ఇరు వర్గాలు ఘర్షణలకు దిగారు. గుండ్లమాల ఇసుక టెండర్లకు సంబంధించి ఈ వివాదం తలెత్తింది. సకాలంలో పోలీసులు స్పందించి సంఘటనా స్థలానికి చేరుకుని ఘర్షణలు తలెత్తకుండా తగు జాగ్రత్తలు పోలీసులు తీసుకున్నారు. ఈ విషయాన్ని కలెక్టర్ దృష్టికి అధికారులు తీసుకెళ్లగా తదుపరి తగు చర్యలు తీసుకుంటామని అధికారులు తెలియజేస్తున్నారు. ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి KADAPA VARTHAను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.